తలలో చుండ్రు, దురద, చిన్న చిన్న కురుపులు రావడం ఇలాంటి సమస్యలతో కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి తులసి నూనె చక్కటి పరిష్కారం చూపిస్తుందని చెబుతున్నారు నిపుణులు. దీనికోసం తులసి ఆకులను సుమారు పది స్పూన్ల పొడి అయ్యేంత వరకు చేసుకొని ఆ పొడిని ఒక డబ్బా కొబ్బరి నూనెలో కలిపి వేడి చేయాలి. ఆ పొడిని ఒక కప్పడు కొబ్బరి నూనెలో కలిపి వేడి చేయాలి. ఈ నూనె వేడెక్కడం మొదలయ్యాక అందులో కొన్ని మెంతులు వేయాలి. మెంతులు నూనెలో ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి నూనెను చల్లార్చాలి. పొడిగా ఉన్న సీసాలో ఈ నూనెను భద్రపరుచుకొని వారానికి రెండుసార్లు దీంతో మర్దన చేసుకొని గంట తర్వాత తలస్నానం చేస్తే సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉందంటున్నారు. మెంతులు, తులసి ఈ రెండూ కలిసి ఉండడం వల్ల జుట్టు ఆరోగ్యవంతంగా కూడా తయారవుతుందట. రోజూ కొన్ని తులసి ఆకులను నమలడం వల్ల జలుబు వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. తులసి ఆకులు, గుడ్డు తెల్లసొన కలిపి పేస్టులా తయారు చేసి ఇరవై నిమిషాల పాటు ముఖానికి పట్టించి కడిగేయాలి. వారానికి ఒకసారి ఇలా చేస్తే చర్మం బిగుతుగా మారి ముఖం కాంతిని సంతరించుకుంటుంది అంటున్నారు నిపుణులు. గమనిక: తులసి ఆకులను ఉపయోగించే ముందు వాటిని దుమ్ము లేకుండా శుభ్రం చేయాలి. అలాగే వీటిని వాడే విషయంలో ఏవైనా సందేహాలుంటే నిపుణులను సంప్రదించడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని health tips కోసం సబ్స్క్రైబ్ చేయండి.